Total sambar family here. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఏంటి లావణ్య ఎక్కడికి వెళ్తున్నావు, కార్లో ఇరికి ఇరికి వెళ్తున్నారు ఎక్కడికి అనుకుంటున్నారా? అవునండి, ఇదిగోండి నేను, మా వారు, పిల్లలు, అలాగే మా మరిది పిల్లలు ఇద్దరు కూడా అందరం కలిసి మా కంపెనీకి వెళ్తున్నామండి. పిల్లలు కైట్ ఎగరేసుకుంటామన్నారు హాలిడేస్లో. ఇది సంక్రాంతికి ముందు హాలిడేస్లో తీసిన వీడియో అండి. పిల్లలు పతంగి ఎగరేసుకుంటామంటే ఇంకా సరే అని బయలుదేరాము. ఇంకా మా పిల్లలతో పాటు మా మరిది పిల్లలు కూడా తీసుకొని వెళ్తున్నాం. వాళ్ళు కూడా ఎగరేసుకుంటారు కదా పిల్లలు, అందరూ సరదాగా ఎంజాయ్ చేయొచ్చు అని మేమైతే ఇలాగ బయలుదేరామన్నమాట. ఇదిగోండి కారులో వెనకాల వంట సామాను కూడా తీసుకెళ్తున్నానండి. పిల్లలు ఆడుకునే లోపల వంట చేసి పెడదాము టేస్టీగా అనేసి వంట సామాన్లు కూడా తీసుకొని ఇదిగోండి మా కంపెనీకి అయితే వచ్చేసాము. ఇదిగోండి సామాన్లన్నీ కూడా ఇలాగా టబ్లో పెట్టుకొనేసి స్టవ్, సిలిండరు, అట్లాగే కింద పరుచుకునేవి కవర్సు అన్నీ కూడా తీసుకొచ్చాము. అలాగే రైస్ కూడా ఇట్లాగా డబ్బాలో పోసుకొని వచ్చానమాట. వెనకాల చూసారా అండి గోరింటాకు చెట్టు. ఇదిగోండి ఇంకా రాగానే ఎండకు మొహం పెట్టి పిల్లలు కైట్లు ఎగరేస్తానే ఉన్నారనమాట. ఇంక ఇదైతే మా కంపెనీ. ఇంకా మొత్తం ఓపెన్ ప్లేస్ ఇట్లాగా ఉంటదన్నమాట. ఇక్కడ వర్కర్స్ కోసం ఒక 2 రూమ్లు ఉంటాయి. ఇంకా మేమైతే బయటే వండుకుందాము అనేసి ఇదిగోండి వంట కోసం అయితే బియ్యం కూడా అన్నీ కడగడం స్టార్ట్ చేశాను. ఇంకా వస్తూ వస్తూనే దారిలోనే ఇదిగోండి చికెన్ అయితే తీసుకొని వచ్చాము. ఒక కేజీన్నర చికెన్ అండి ఇది. ఇంకా నీట్గా వాష్ చేసేసి మసాలాలన్నీ కడిగి కలిపి పెడదామనేసి ఇదిగోండి కడుగుతున్నాను చికెను. పక్కకు గోరింటాకు చెట్టు ఉంది కదండి, ఇంకా దానికే వస్తున్నాను అనమాట కడిగి నీళ్ళన్నీ కూడా. ఇదిగోండి చికెన్ అయితే మంచిగా కడుగుతున్నాను. పిల్లలైతే ఇదిగోండి ఎండలో కైట్లు ఎగరేస్తున్నారు.
ఎండ కూడా చాలా ఉందండి. ఇంకా సరే వాళ్ళు ఆడుకునే వరకు నేను వండి పెడదాము. ఇలాగ సరదాగా బయట వండుకొని తింటే బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అనమాట బయట ఓపెన్ ప్లేస్లో ఇట్లాగా వంట చేసుకొని తినాలని. ఎప్పటి నుంచో ఇంకా కట్టెల పొయ్యి మీద వండుకోవాలని నాకు చాలా ఇష్టం అనమాట. సరే ఇంకా గ్యాస్ సిలిండర్ అయినా సరే అక్కడికక్కడికే బాగుంటుంది నయం కదా అనేసి ఇదిగోండి వండుతున్నాను. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు కారం అన్నీ మన మసాలా డబ్బాలో ఉంటాయి కదండి. ఇదిగోండి ఇన్ని డబ్బాలు తేయక్కర్లేదు, మసాలా డబ్బా ఒక్కటి తెచ్చుకుంటే సరిపోయింది నాకైతే. ఇంకా అన్నీ తీసుకొని ఇదిగోండి అందులోనే గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు కారం, అల్లం వెల్లిపాయ, పసుపు అన్నీ కూడా వేసేసాను అనమాట. వేసి కొద్దిగా నూనె పోసి మంచిగా కలిపేస్తున్నాను. ఫస్ట్ రాగానే ఇంక అందుకే తొందరగా ఫస్ట్ బియ్యం కడిగి పక్కకు పెట్టేసి ఇదిగోండి చికెన్ అయితే కలుపుతున్నాను అనమాట. ఇక వాళ్ళు ఆడే వరకల్లా నేను ఫాస్ట్గా వంట చేద్దాము అని. మరి పొద్దున్నే బయలుదేరుంటే బాగుండేదండి, లేట్ అయిపోయింది. మేము ఇక్కడికి వచ్చే వరకే 12 అయ్యింది. ఇంకా సరే మళ్ళీ వాళ్ళు ఒక గంట ఆడుకునే వరకు వంట చేయాలి, లేకపోతే పిల్లలు ఆకలికి ఆగలేరు అనేసి తొందరగానే స్టార్ట్ చేశాను అనమాట. రాగానే ఇంకా వాటర్ కూడా అవన్నీ సర్దుకొని స్టార్ట్ చేసేసాను. ఇదిగోండి ఇంకా చికెన్ కలిపి పెట్టేసి ఇంకా ఉల్లిపాయ ముక్కలు అన్నీ కోసేసి ఫస్ట్ పొయ్యి మీద వేస్తున్నాను. ఏంటి రైస్ కుక్కర్లో వండుతున్నాను, బగారా వండుతున్నాను అనుకుంటున్నారా? లేదండి, చికెన్ తెచ్చాను, అన్ని సామాన్లు తీసుకున్నాను, అసలైనది మర్చిపోయానండి. నాన్ స్టిక్ ప్యాన్, చికెన్ వండడానికి నాన్ స్టిక్ ప్యాన్ మర్చిపోయి వచ్చాను. నేను అప్పటికీ అనుకుంటూనే ఉన్నాను ఏమైనా మర్చిపోయానా అని. మొత్తానికి చికెన్ తెచ్చాను, కూర తెచ్చాను, గిన్నె మర్చాను అన్నట్టుంది నా పరిస్థితి. ఇంకా సరే ఏం చేయాలనేసి ఇదిగోండి వెళ్ళి డాడీకి చెప్పండి అంటే మా పిల్లలు భయపడుతున్నారు, నేను చెప్పానంటే నేను చెప్పాను అనేసి. మా వారి కంపెనీలో దేవుడు పూజ చేస్తున్నారు, వెళ్ళి చెప్పిరాపోండి బేటా అంటే చెప్పట్లేరు. ఇంకా నేనే వెళ్ళి చెప్పొచ్చాను. ఇక్కడ నియర్ బై మా ఫ్రెండ్స్ది హాస్టల్ ఉంటుందన్నమాట, మా వారి ఫ్రెండ్ వాళ్ళది. సరే అక్కడ నుంచి ఒక భగవాన్ ఏదైనా తీసుకొస్తాను వండడానికి అని వెళ్ళారు. సరే ఇంకా అప్పటిదాకా మళ్ళీ లేట్ అయిపోతే పిల్లలు ఆకలి అంటారో ఏమో అనేసి నేనైతే రైస్ కుక్కర్లో వండుదాము చికెన్ అనేసి ఇంకా తొందర తొందరగా ఇందులో అయితే కూర పొయ్యి మీద వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఇట్లాగా ఇంకా మా వారు వచ్చే వరకు సరే ఇంకా దీంట్లో వండేద్దామని వండానండి. ఎంత టేస్ట్ అయ్యిందంటే ఆ బయట వండినందుకో తెలీదు, ఈ రైస్ కుక్కర్లో వండినందుకో తెలీదు, కానీ అసలు ఎప్పుడు కాదు, అసలు అంత టేస్ట్గా అయ్యింది. చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇంకా ఫటాఫట్ సరే ఆయన వచ్చే వరకు పొయ్యి మీద వేసి ఒకవేళ సరిపోకపోతే ఆయన వచ్చిన తర్వాత ఆ భగవంలోకి షిఫ్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ సరిపోయింది లేండి, మంచిగానే సరిపోయింది. ఇంకా ఇదిగోండి ఇందులోనే కొత్తిమీర పుదీనా అన్నీ కూడా కట్ చేసి వేసేసి కొద్దిగా చిన్నటి మంట పెట్టి మూత పెట్టి పెట్టాను అనమాట. ఇంకా మా వారు వచ్చే వరకు మెల్లిగా చికెన్ ఉడుకుతూ ఉంటుంది కదా, టైం వేస్ట్ ఎందుకని పెట్టాను, కానీ ఇందులోనే సరిపోయిందండి కేజీన్నర చికెన్. ఇంకా పక్కకి ఇదిగోండి మా వాడు మా మరిది చిన్న కొడుకు అనమాట, వీడు ఇంకా ఆడుకోపోనానా అంటే కొద్దిసేపు ఆడుకొని వచ్చాడు. నేను కూడా ఇక్కడ నీ దగ్గర చూస్తాను పెద్ద మమ్మీ, నీకు సాయం చేస్తానని. ఇదిగోండి నేను టమాటాలు కోస్తాను వద్దంటే కూడా వినకుండా కూర్చొని టమాటాలు కోసిస్తున్నాడు నాకు. ఇంకా సరే అని ఇంకా టమాటాలు కూడా అన్నీ కొంచెం ఇట్లాగా మెత్తగా పిసికేసి వేస్తే ఏంటంటే మనకు తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం పట్టదు, టైం సేవ్ అయిపోతుంది అనమాట. గట్టిగా అన్ని మెత్తగా విసికేసి టమాటాలు అదే గిన్నెలో మసాలా కలిపిన గిన్నెలోనే పిసికేసి మనం చికెన్లో వేసేసామంటే కొంచెం తొందరగా అయిపోతుంది అనమాట. ఇంకా ఇదిగోండి అన్ని టమాటాలు కూడా వేసేసి కొంచెం చిన్నటి మంట మీద ఇంకా మా వారు వచ్చే వరకు మెల్లగా ఉడుకుతుంది అనేసి వేసామా. ఆయన వచ్చే వరకు ఆల్మోస్ట్ చికెన్ వండడం కూడా కంప్లీట్గా వచ్చిందండి. ఎంత కోపడతారో మా వారు అనుకున్నాను కానీ ఇంకేమీ అనలేదులేండి, తప్పు నాదే కదండి. అన్నీ తీసుకున్నాను, హడావిడిలో మర్చిపోయి వచ్చానండి. పెద్ద సైజు గిన్నెలు ఇక్కడ కూడా ఏమి ఉండవు కదండి, మనం కొంచెం అడవిలాగా ఉంటుంది, ఏముంటాయని. మళ్ళీ ఇంకా సరే ఒకవేళ వాళ్ళ దగ్గర దొరకకపోతే ఒకటి కొత్తది కొందాంలే అని అన్నారు మా వారు. కానీ ఇంకా హాస్టల్లో తెలిసిన వాళ్ళదే కదా, దొరికిందిలేండి. ఇదిగోండి చికెన్ కూడా ఆల్మోస్ట్ దగ్గర పడింది, ఉడకడానికి వచ్చింది, మొత్తం దగ్గరికి అయిపోయింది. ఇంకా సరే అని ఇదిగోండి వేసి ఇంకా అట్లాగే బగారా రైస్కి అలాగే కొంచెం మంచికి తినడానికి కూడా ఉల్లిపాయలు కోస్తున్నాను. ఇదిగోండి మా వారు ఇంతలో రానే వచ్చారు. Hi guys, this is Lavanya Sambar. Lavanya Sambar cooking with Ruthvik Sambar.
Hi guys.
Total sambar family here.
Here is total
Chicken తెచ్చి తిని కుక్కర్ గిన్నె మరిచి తిని ఇప్పుడు మా ఆయన వేరే తెచ్చి నా చాలు.
అయిపోయింది.
Thank you అబ్బా గారు, లాల్ సలాం మీకు.
ఇప్పటికి మమ్మీ.
చూశారు కదండి, ఎంతో సరదా సరదాగా ఇలాగైతే మేము వంట చేసుకొని తినేసి పిల్లలతో సరదాగా ఎంజాయ్ చేయడం కోసమని ఇక్కడికి వచ్చామన్నమాట. ఇంకా ఇదిగోండి పెరుగు చట్నీ చేసి మా వాడికి టేస్ట్ చూపించాను. ఫైనల్గా కొద్దిగా చింతపులుసు ఇంటి నుంచే తీసుకొని వచ్చానండి. కొద్దిగా చింతపండు నానేసుకొని వచ్చాను. ఇంకా పులుసు విసికేసి ఫైనల్గా మొత్తం చికెన్ అంతా ఉడికిన తర్వాత వేయాలన్నమాట.
ఛీ! మీరు వండుతుర్రా తింటుర్రా? నాకు అర్థమైతే తిననీకే ఉన్నారు ఇద్దరు.
ఇంకా కూర అంతా అయిపోయిన తర్వాత ఇంకా అది దించి కింద పెట్టేసి ఇదిగోండి bagaararice చేశాను అనమాట కొంచెము. ఇదిగోండి chicken curry అయితే రెడీ అయిపోయింది. తర్వాత కొద్దిగా స్టవ్కి వేసేసి ఇంకా పిల్లలు ఆవురు ఆవురుమని ఆకలితో ఉన్నారనమాట. సరే ఇంకా ముందుగా ఫస్ట్ అయితే మా వారికి పెడదాము, పిల్లలకి ఎందుకనేసి ఫస్ట్ మా వారికి పెట్టేసి తర్వాత పిల్లలందరికీ పెట్టాను అనమాట. బయట ఉంది, బయట వండితే అలాగే ఉంటుంది స్పెషల్గా.
ASMR.
Super ఎమ్మి. ఇట్లా బయట వండుకొని తింటే ఎంతైనా తినేయచ్చు.
ఉత్తిగానే ఎంతైనా తింటది.
తర్వాత
అయిపోయింది అది. చాలా బా.
ఈ అమ్మ ఈ దానికి తందానే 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 అని పెట్టు.
చాలా బాగా.
మ్యూజిక్ యాడ్ చేస్తా.
తిన్నారా ఎప్పుడైనా? మా అమ్మ చేతి వంటనే. ఏ కమ్మదనం.
ఓకే అండి, చూసారు కదా ఇవాళ వీడియో. పిల్లలతో సరదా సరదాగా ఎంతో ఎంజాయ్ చేసాము. ఆరు బయట ఇలాగ బయట వండుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడప్పుడు మైండ్ ఫ్రెష్ కూడా అవుతుంది మనకందరికీ కూడా. ఓకే అండి, ఇంక ఇవాళకైతే ఇదే అండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మంచి మంచి రెసిపీస్తో ఎప్పుడు మీ ముందుకు వస్తూనే ఉంటుంది మీ LavanyaSambar.